ఒక పల్లెటూరి ఉదయం. మబ్బులతో కప్పుకున్న పొలాల మధ్య కన్నయ్య అనే పేద మనిషి జీవిస్తున్నాడు. మద్యానికి బానిసైన ఆయన జీవితం చీకట్లలో కూరుకుపోయింది.
ఇంట్లో పిల్లలు ఆకలితో ఉన్నారు. నువ్వు మళ్ళీ తాగి వచ్చావా?
నేను తాగకపోతే ఈ బాధ మరిచిపోతానా?
అయ్యప్ప, నా భర్త మారాలని కోరుకుంటున్నా. నువ్వు దయచూపు స్వామీ. కన్నయ్య, ఈ మాల తీసుకో. అయ్యప్ప స్వామి మార్గంలో నడువు.
స్వామీ శరణం అయ్యప్ప.
భక్తి మార్గం ఎప్పుడూ సులభం కాదు. కాని అయ్యప్ప నామం ఆయనకు బలమైంది. స్వామీనామము జపిస్తూ కన్నయ్య 41 రోజులు ఎంతో కష్టమైన నియమానష్టలతో అయ్యప్ప స్వామి మంత్రమును నిత్యం జపిస్తూనే ఉండేవాడు. తన 41 రోజుల దీక్ష నీ పూర్తి చేసి శబరిమలకి బయలుదేరాడు. కన్నయ్య శబరిమల చేరుకుని స్వామి దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చును.
స్వామీ శరణం అయ్యప్ప, మీరు తిరిగి వచ్చారు. స్వామి దర్శనం ఏ విధంగా జరిగింది?
అయ్యప్పుడి దయవల్లనే నేను కొత్త మనిషిని అయ్యా. ఇక మద్యం వద్దు.
విశ్వాసం మార్పు తెస్తుంది. కన్నయ్య జీవితం ఇప్పుడు ప్రకాశమయమైంది. అయ్యప్పుడి దయతో ఒక మనిషి తన జీవన మార్గం మార్చుకున్నాడు. భక్తి మార్గం మనిషిని మార్చగలిగిన అయ్యప్ప దీక్ష మార్గం భక్తి ద్వారా పాపం మానిపోవచ్చు. అయ్యప్ప స్వామిదారి, అయ్యప్ప దీక్ష మార్గం భౌతిక మార్గం మాత్రమే కాదు, అంతరంగ మార్గం కూడా.